Hello friends, welcome to my channel. Telecom ఆపరేటర్ల నుంచి మరో ఊహించని శుభవార్త విడుదలైందండి. దేశవ్యాప్తంగా దివాళీ పండుగను పురస్కరించుకొని మొత్తం భారతదేశమంతటా టెలికాం ఆపరేటర్స్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. టెలికాం ఆపరేటర్స్ జియో కావచ్చు, ఎయిర్టెల్ కానీ, వొడాఫోన్ కానీ, ఐడియా కానీ, వీటితో పాటు అన్ని రకాల సిమ్ కార్డులు, ఈవెన్ బిఎస్ఎన్ఎల్ గవర్నమెంట్ సిమ్ కార్డుతో పాటు మొత్తం ఈ 5 సిమ్ కార్డులపై కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త రూల్స్ అన్ని తీసుకొస్తున్నారండి. ఇక వచ్చే దివాళీ నుంచి కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఫ్రీ చేసిపోతున్నారు. ఇది ఎవరికెవరికి ఫ్రీ వస్తుంది, మీరు పాటించినటువంటి రూల్స్ ఏంటివి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఎయిర్టెల్ కానీ, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ వాడుతూ ఉన్నట్లయితే ఈ వీడియోను మాత్రం వెంటనే లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఎటువంటి రూల్స్ వస్తాయో తెలియదు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్స్ వచ్చినప్పుడు వెంటనే వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. మొత్తం భారతదేశం అంతటా టెలికాం ఆపరేటర్స్ ప్రతి నెల కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం ఎవరైతే ఒకే కంపెనీలో 2 సిమ్ కార్డులు వాడుతున్నారో వారికి మాత్రం, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఆధార్ కార్డు పైన 2 సిమ్ కార్డులు తీసుకుని ఉన్నట్లయితే అవి జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, బిఎస్ఎన్ఎల్ అయినా, వోడాఫోన్ అయినా, రెండో సిమ్ కార్డుకు మాత్రం ఒక సంవత్సర కాల పరిమితిలో ఇన్కమింగ్ కాల్స్కి అవకాశం ఉంటుంది. ఒక సంవత్సరం దాటిందంటే సిమ్ కార్డు పూర్తిగా బ్లాక్ అయిపోతుంది. ఇది మొదటి గుడ్ న్యూస్. ఇక రెండవది చూసుకున్నట్లయితే రానున్న దివాళీ నుంచి కూడా ఈ సిమ్ కార్డులు ఏదైతే ఎయిర్టెల్, జియో, వోడాఫోన్, ఐడియా ఉందో వీటిపై 10% ఈ యొక్క రీఛార్జ్ రేట్లను పెంచే అవకాశాలు ఉన్నట్టు తెలియజేస్తున్నారండి. ఇవి మనకు అందుతున్న అప్డేట్స్. అయితే మొత్తానికి ఇన్కమింగ్ కాల్స్ కోసం రెండవ సిమ్ కార్డు ఎవరైతే వాడుతూ ఉంటారో వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అది జియో కానీ, వోడాఫోన్ కానీ, ఏ సిమ్ కార్డులైనా కావచ్చు.